అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అసలు అంతుపట్టని లైక్ ప్లేసెస్ తెలుసా? ఇప్పుడు ఒక్కొక్క పురాతన కట్టడాలు కట్టిన ఇంతవరకు పగిలిపోలేదు, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
బ్రిటి అప్పుడు కట్టిన మన రాజులు కట్టిన వందల వేల సంవత్సరాల క్రితం ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు కట్టిన బిల్డింగ్కు పర్రెలు వాస్తున్నాయి, అంటే రంధ్ర ఇట్లా చీరికలు వాస్తున్నాయి.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
అప్పుడే ఎంత టెక్నాలజీగా వాడిర్రు వాళ్ళు, ఎంత గట్టిగా కట్టిర్రు, అంత పైకి రాయి ఎట్లా తీసుకుపోయారని ఇప్పటికీ పరిశాన్ అవుతా.
హ్మ్.
అంత పెద్ద రాయి ఏనుగుల ద్వారా అప్పట్లో వాళ్ళు తీసుకుపోయారు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో నేను ఏమంటా అంటే మన దేశం కూడా అట్లా మంచిగా ట్రావెలింగ్ అవన్నిటికీ ఉంటే స్కోప్ ఎక్కువ ఉంటుంది. ఫారినర్స్ కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ కూడా సెటిల్ అయితే బాగుంటుంది కదా, వాళ్ళకు కూడా ఇలాంటి అవకాశం కనబడాలి కదా దేశంలో.
హ్మ్. హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
సో ఈ పొలిటీషియన్స్ కానీ ఈ సిస్టమ్ కానీ ఇదంతా కరెక్ట్గా ఎలాంటి పొల్యూషన్ లేకుండా, ఎలాంటి ఇవి ఏమంటారు ఇది ఈ కల్తీ లేకుండా మంచి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్సే కానీ, బి బ్రిడ్జిలు కడితే కూలిపాయే, ఫ్లైట్లు కూలిపాయే, చాలా వరకు ఇట్లా జరుగుతున్నాయి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ స్ట్రాంగ్గా ఉంటే ఎంత బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది.
హ్మ్.
సో కాబట్టి ఇండియా కూడా అట్లా బాగుపడితే ఎంత బాగుంటుంది.
సో, అంటే ఇప్పుడు ఎంత రుచికరమైన వంటకం ఉన్నా వడ్డించేవాడు దరిద్రంగా ఉంటే మనం ఏసుకోం. ఆడు సరిగ్గా వడ్డించకుండా మొహం ఇలా పెట్టుకొని ఏసాడనుకోండి, మనమే తినం. సో, అదే జరుగుతుంది. ఇక్కడ మంచి మంచి ప్లేసులున్నా కూడా
ప్రేమతో పెడితే గొడ్డు కారమైనా కూడా తియ్యగా ఉంటుంది.
అదే. ఇప్పుడు అది మన దగ్గర మంచి మంచి ప్లేసులున్నా కూడా మన, మన పీపుల్ చేసే కొన్ని మిస్టేక్స్ వల్ల, లేదంటే కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేయకపోవడం వల్ల, లేదంటే బిహేవియర్ వల్ల, వీటి వల్ల కొంచెం టూరిజం దెబ్బతింటుంది. సో, అది మెరుగైతే మన దగ్గరే అద్భుతమైన టూరిజం ప్లేసెస్ ఉన్నాయి.
Safety first, Safety వల్ల వాళ్ళు సేఫ్టీ ఫీల్ అవుతారు, సేఫ్టీ కోరుకుంటారు ఎవరు వచ్చినా కూడా.
Yeah! Safety first. హ్మ్.
నీ కడుపు కాలు కడుపు మోషన్స్ అయినా లేకుంటే సే నీ శానిటైజేషన్ అది ఇది లేకున్నా అడ్జస్ట్ చేసుకుంటావు, కానీ ప్రాణమే ఉండదంటే రానే రావు కదా.
కరెక్ట్. హ్మ్.
అది
సో, 'పరుగు' సినిమా చూసుంటారా? 'పరుగు' అని ఒక సినిమా వచ్చింది అల్లు అర్జున్‌ది.
అవును, చూసా చూసా
సో, అందులో జయసుధ గారు ఒక డైలాగ్ ఉంటదనమాట. అల్లు అర్జున్ గారిని అంటది.
ముడ్డి కింద చక్రాలు.
ఆ! ముడ్డి కింద చక్రాలేసుకొని పుట్టావు వెధవా అని. సో, మీరు అలాగే ఉంటారు బేసికల్లీ ఇప్పుడు.
అవును.
ఇప్పుడు కొంచెం పాజ్ తీసుకున్నారంటే ఏదో పెద్ద రూట్ మ్యాప్ రెడీ చేసుకుంటున్నారు. ఏంటి నెక్స్ట్ ఎక్కడికి?
అయితే ఏంటి అని అంటే ఒక తుఫాన్ ముందు ఎట్లయితే ప్రశాంతంగా ఉంటారంటారు కదా.
హ్మ్. ఆ! ఆ!
సో ఏంటంటే ఈ పీరియడ్ వచ్చేసి ప్లానింగ్.
హ్మ్.
ఈ ప్లానింగ్ ఏంటంటే ఇప్పుడు మనం వెళ్ళాలంటే రేపే వెళ్ళొచ్చు, కానీ ఆ కంట్రీకి వెళ్ళడానికి ఏం కావాలి, వీసా కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ వీసాస్ అన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్రైటీరియా ఉంటుంది.
హ్మ్.
సో డబ్బులు మెయింటైన్ చేయడం కానీ, అకౌంట్లో స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్ రాయడం కానీ, హోటల్ బుకింగ్స్ చూపెట్టడం కానీ, రోడ్ మ్యాప్ చూపెట్టడమే కానీ, ఫ్లైట్ బుకింగ్స్ చూపెట్టడం కానీ, ఏ కంట్రీలో ఏ సీజన్లో ఉండాలి, ఏ సీ ఇప్పుడు కొన్ని Countrys ఉంటాయి మైనస్ థర్టీ ఫార్టీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ కంట్రీలో నువ్వు రైడే చేయలేవు, రోడ్లు మొత్తం బ్లాక్ అయి లైక్ బ్లాక్ అయిపోయి ఉంటాయి స్నో తోటి.
హ్మ్.
సో కాబట్టి ఏ కంట్రీలో ఏ టైంలో ఉండాలి. ఇప్పుడు ఎడారి గల్ఫ్ Countrys ఉన్నాయి, ఎడారిలో ఎండాకాలం చేయలేము అసలుకి.
హ్మ్.
అండ్ ఇంకొకటి మనకి ఎండాకాలం ఉంటే వాళ్ళకి చలికాలం ఉంటుంది, వాళ్ళకి వానాకాలం ఉంటుంది, వాళ్ళకి వేరే కాలం ఉండొచ్చు.
హ్మ్.
ఇవన్నీ చూసుకొని ఇవన్నీ కంట్రీలకు వీసాలు వేసుకొని ముందే ఒక ప్లానింగ్ ప్లానెడ్ అంటే ఆ కంట్రీ సీజన్స్ అవేమో చూసుకొని ఆ వీసాలను అప్లై చేస్తున్నా.
హ్మ్.
యూరోప్ వీసా వచ్చేసింది, ఈ టర్కీ వీసా వచ్చేసింది. అండ్ మిగతా కంట్రీలో ఆన్లైన్ లైక్ డైరెక్ట్ ఈ వీసాలే, ఇంటర్నెట్ <clears throat> ఈ వీసా అంటే ఈ వీసా ఈజీగా వచ్చేస్తాయి, అవి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చూసుకోవడానికి కోసం ఈ గ్యాప్ అండ్ రూట్ మ్యాప్లు అవన్నీ చూసుకొని ప్లానింగ్ అండ్ కావాల్సిన సామాన్లు, ఆ కంట్రీలో ఎలాంటి వస్తువులు కావాలి, ఎలాంటివి అయితే సర్వైవ్ అవుతాం, ఆ కంట్రీ రూల్స్ ఏంటివి, ఆ కంట్రీ ఫుడ్ ఏంటిది, అక్కడ మెడిసిన్ ఎట్లుంటుంది, దానికి ఇన్సూరెన్స్లు ఏంటివి, ఇవన్నీ చూసుకొని దీని వెనకాల ఒక యుద్ధమే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ యుద్ధం జరుగుతుంది ఇప్పుడు, అయిపోయింది, సెట్ అయిపోయింది.
హ్మ్. ఓకే. ఓకే. నెక్స్ట్ ఏ దేశం చూడగలుగుతున్నాం చెప్పొచ్చా? రివీల్ చేయొచ్చా?
చెప్పొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి India to England ride start చేయబోతున్నా.
okay.
ఇప్పుడు వచ్చే Countrys ఏంటంటే ఫస్ట్ ఇండియా నుండి ఫస్ట్ ఫ్రాన్స్లో ఫ్రాన్స్కి వెళ్ళిపోతా.
హ్మ్.
ఫ్రాన్స్ నుండి ఈ యూరో వెలో సిక్స్ అని చెప్పేసి ఒక రోడ్డు ఉంటుంది.
హ్మ్.
ఆ రోడ్డు ఏడు కంట్రీలో ఏమో దాటుకుంటూ బల్గేరియాకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే బ్లాక్ సీ వరకు వస్తుంది అన్నట్టు, నల్ల సముద్రం అని విన్నాం కదా, బ్లాక్ సీ వరకు వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అక్కడ నుండి మనం టర్కీలోకి ఎంటర్ అయ్యి టర్కీలో వన్ మంత్లో టర్కీ నుండి అర్మేనియాకి పోయి, అర్మేనియా నుండి జార్జియాకి పోయి, జార్జియా నుండి అజర్బైజాన్ పోయి, ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు నేను చెప్పిన Countrys గల్ఫ్ Countrys అంటారు.
హ్మ్. హ్మ్.
So Middle East Asian countries, ఏషియాలో ఇవి కవర్ చేయలే కదా అవి.
హ్మ్.
తర్వాత దుబాయ్, ఖతర్, ఒమన్, సౌదీ అరేబియా అని ఉంటే ఆ దారిలో అవి కంప్లీట్ చే అవి చూసుకొని తర్వాత మళ్ళీ ఫ్రాన్స్కి వెళ్ళి ఫ్రాన్స్ నుండి మళ్ళీ ఇంకా మొత్తం ఇరవై ఎనిమిది Countrys సంథింగ్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇరవై ఎనిమిది Countrys ఏవో అవన్నీ కొన్ని యాడ్ అయినట్టున్నాయి రెండు. సో ఆ ఇరవై ఎనిమిది Countrys లో ఉన్న Countrys అన్నీ మెల్లమెల్లగా రౌండ్ అప్ చేసుకొని కవర్ చేసుకొని అప్పుడు ఇంగ్లాండ్కి రీచ్ అయ్యి ఇంగ్లాండ్లో కొన్ని రోజులు రైడ్ చేసి తర్వాత మళ్ళీ ఇండియాకి రావాలి.
హ్మ్.
ఇది ఇండియా టు ఇంగ్లాండ్ రైడ్ అన్నట్టు. Europe and Middle East Asia cover అవుతుంది ఈ రైడ్లో.
హ్మ్.
అరౌండ్ ముప్పై ఐదు దేశాల పైన ఉండొచ్చు అనుకుంటున్నా నేను.
హ్మ్. ఓకే.
అండ్ చూడాలి, ఈ ఒక రెండు మూడు సంవత్సరాలు పట్టొచ్చు. దగ్గర దగ్గర ఇరవై ఐదు వేల నుండి ముప్పై ఐదు వేల వరకు కిలోమీటర్లు కవర్ అవ్వచ్చు.
హ్మ్. సో, సైకిల్ ఎలా తీసుకెళ్తారు మీరు వేరే దేశం తీసుకెళ్ళినప్పుడు?
సైకిల్ ఒకవేళ కంపల్సరీ ఫ్లై అవ్వాల్సి వచ్చినప్పుడు ఒక బాక్స్లో కార్డ్బోర్డ్లో మంచిగా మొత్తం ఇప్పి అసెంబుల్ చేసి మంచిగా కరెక్ట్గా ఫిట్ చేసి ఆ వెయిట్ అవన్నీ చూసుకొని చెక్ ఇన్లో మనతో పాటు చెక్ ఇన్లో వేసుకొని మనతో పాటు స్పోర్ట్స్ ఐటమ్స్ కిందకి వస్తుంది.
హ్మ్. డిసెంబుల్ చేసి హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమంది ఈ కొన్ని బోట్స్ వేసుకొని వస్తారు ఫారినర్స్.
హ్మ్. హ్మ్.
సో <clears throat> kayaking boats కానీ అలాంటివి స్పోర్ట్స్ సంబంధించిన ఎట్లయితే మన అథ్లెట్స్ పోతారు కదా, అట్లా ఒక స్పెషల్ కేటగిరీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ స్పోర్ట్స్ దానిలో ఈ సైకిల్ని ఇంక్లూడ్ చేసుకొని మన చా ఇప్పుడు నా టికెట్ ఒక నలభై వేలు అయిందంటే సైకిల్ కూడా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు అవుతుంది.
హ్మ్. హ్మ్.
దానికి దానికి కూడా ఎక్స్ట్రా లగేజ్ పే కింద, ఎక్సెస్ లగేజ్ కింద పే చేసి దాన్ని నాతో పాటు అక్కడ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ
హ్మ్. హ్మ్. పర్మిషన్ తీసుకోవాలి.
అక్కడ పర్మిషన్ ఏం అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
సో అక్కడ మొత్తం అప్పుడు మొత్తం మళ్ళీ ఫిట్ చేసుకొని అక్కడ రైడ్ స్టార్ట్ చేసినా అంటే ఇక మళ్ళీ సైకిల్ ఇక ఫ్లైట్ ఎక్కాల్సిన అవసరం లేదు.
హ్మ్. నైస్. నైస్. సో, ఇప్పుడు బ్యాక్ ప్యాక్ ఉంటది.
అవును.
మీ బ్యాక్ ప్యాక్‌లో ఏముంటాయి అసల? ఇప్పుడు సర్వైవల్ కుట్ కిట్ ఒకటుంటది కదా! ఒక్కొక్కసారి ఏది ఎదురైనా మనం బేసిక్‌గా సర్వైవ్ అవ్వాలంటే కొన్ని కొన్ని ఉంటాయి.
ఫస్ట్ నా బ్యాక్ ప్యాక్లో ఒక షార్ప్ నైస్ నైఫ్ ఉంటుంది, వుడ్ అయినా కట్ చేసేంత నైఫ్ ఉంటుంది టు సర్వైవ్.
హ్మ్. హ్మ్.
ఆహ్, అన్నట్టది. సో, యానిమల్స్ గాని ఏమన్నా వస్తే ఒకవేళ నేనే సచ్చిపోయే సిట్యుయేషన్ వచ్చినప్పుడు వాటిని చంపేయడమే ఇంక అంతకన్నా ఏం ఈవెన్ మనుషులనైనా అంతే తప్పదింకా.
హ్మ్. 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 హ్మ్.
అదొకటుంటది. అండ్ తర్వాత కెమెరాస్ అన్నీ ఇక్కడ బ్యాక్ ప్యాక్‌లలోనే ఉంటాయి. ముందట అవైలబుల్‌లో ఉంటాయి. టక్కున వీడియోస్ తీసుకోవడానికి లేకుంటే ఛార్జింగ్ పవర్ బ్యాంకులుంటాయి. పాస్‌పోర్ట్ ఉంటది. పర్స్ ఉంటది. క్యాష్ ఉంటది.
హ్మ్.
ఎమర్జెన్సీగా వాటర్ ఉంటాయి అందులో. ఫుడ్ ఉంటది.
Torch lights.
ఆ! Torch lights, food ఆహ్, like food ఏమన్నా లైక్ ఏమంటారు చిన్న చిన్నగా ఇన్‌స్టాంట్ ఎనర్జీ ఇచ్చే ఏమన్నా ఫుడ్ లాంటిది ఏమన్నా ఉంటే అది ఉంటది.
హ్మ్. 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 హ్మ్.
ఆహ్, ఇవే ఉంటాయి బ్యాక్ ప్యాక్‌లో.
ఓకే.
ఇంతవరకైతే ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎప్పుడు క్యారీ చేయలేదు. అలాంటి అవసరం ఏం పడలేదు.
హ్మ్.
మెడిసిన్ కూడా ఇంతవరకు ఎప్పుడు క్యారీ చేయలేదు. అలాంటి అవసరం అయితే ఏం పడలేదు.
హ్మ్. సూపర్బ్. అదృష్టం. చాలా I mean మీకు అయినా ఒక నమ్మకం ఉంది.
హ్మ్.
<smacks lips> ఎవడో ఒకడు ఉంటాడక్కడ.
ఫిట్‌గా ఉంటాం గదా!
ఆదుకోవడానికి కూడా ఎవడో ఒకడు వస్తాడు ఏం జరిగినా అని చెప్పి.
ఆ!
యెస్.
రెగ్యులర్‌గా మనము సైక్లింగ్‌లో ఉంటాం కాబట్టి మన ఇమ్యూనిటీ చాలా స్ట్రాంగ్‌గా ఉంటది. ఇన్ని వెదర్‌లకి తట్టుకున్నాం గదా!
హ్మ్.
కొత్త వెదర్ ఏముండదిగ అన్నీ అలవాటయిపోయినాయి.
ఏదైనా ఒక ప్రత్యేకమైన థింగ్ ఏదైనా ఉంటదా మీ బ్యాక్ ప్యాక్‌లో? ఎవరు అది ఎవరి దగ్గర ఉండంది. ఏదైనా కొన్ని సెంటిమెంట్ కింద క్యారీ చేయొచ్చు. లేదంటే ఇలాంటి హ్మ్.
అట్లా అంటారా? వినాయకుడు ఉంటాడు.
హ్మ్. ఎందుకు?
ఎందుకంటే ఒక ఫ్రెండ్ ఇచ్చిండు. ఆహ్, ఉండమని <smacks lips> దగ్గర బ ధైర్యంగా ఉంటదని.
హ్మ్. హ్మ్.
అట్లుంటారు. ఏ అన్ని కెమెరాలు ఈ లొల్లే ఉంటది అసలు ఏముండదు అల్ల.
హ్మ్.
కెమెరాలు, డబ్బులు ఇవే డ్రో ఇవే అమ్మో!
డ్రోన్ కెమెరా ఇది అది.
అవి పెద్ద తలనొప్పి.
మైక్ కిట్టు. హ్మ్.
నేను లైక్ అంత స్పెషల్‌గా అంటే ఇంకా ఫిల్టర్ ఉంటది. Water filter.
హ్మ్.
ఇట్లా డైరెక్ట్ మురికి నీళ్ళలో కూడా ఫిల్టర్ ఏసుకొని తాగొచ్చు. అదొక్కటి ఉంటది.
ఓకే. Okay.
So that direct water లేనప్పుడు తాగొచ్చు.
Nice. ఓకే.
ఎక్కువ ఇబ్బంది ఫుడ్ గురించే ఉండదు గానీ ఫుడ్ ఐటెమ్సే ఉంటాయి.
హ్మ్. సో, ఇప్పుడు పెళ్లి టాపికొస్తే ఏంటి మీలాగే వాళ్ళు కూడా ఇప్పుడు మీకు వచ్చే అమ్మాయి కూడా ప్రపంచాలు తిరిగే ఆలోచన ఉన్న అమ్మాయినే చేసుకుంటారా?
హ్మ్.
అలాంటిదేమన్నా ఉందా ఇంట్లో?
అట్లేం లేదు బ్రో చూడాలి ఇగ.
హ్మ్.
అట్లని ఏం కాదు.
హ్మ్.
మనలాంటోళ్ళని చేసుకోవద్దు బ్రో.
ఎందుకు?
అప్పుడు ఇంట్లో ఎవరుంటారు?
<laughs> హ్మ్.
సో, ఎప్పుడైతే మనకు అపోజిట్ ఫ్యాషన్ ఉన్న వాళ్ళని చేసుకున్నామనుకో రెండు సెట్ అయితాయి.
హ్మ్. <chuckles> ఆపోజిట్ పోల్స్.
అట్లయితే మంచిగా ఇంట్లో ఫ్యామిలీ అంతా చూసుకుంటా.
హ్మ్.
నువ్వు తిరిగా, నేను తిరిగా, నాకే దిక్కులేదు నీకేడికెళ్ళి పెట్టాలి అన్నట్టుంటదన్నట్టు.
<laughs> హ్మ్. సూపర్బ్. సూపర్బ్. సో, అన్నారు కదా! ఇదిప్పుడు ఇదొక జర్నీ యాక్చువల్లీ.
హ్మ్. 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 హ్మ్.
ఇదొక సినిమా ఆ!
వాల్యూమ్ వన్.
Volume one. So, ఇప్పుడు ఎలాగో ఇప్పుడు కూడా మన ఇంటర్వ్యూకి మూడు డాట్లు పెడుతున్నాం.
ఆ!
మళ్ళీ మీరు నెక్స్ట్ అంటున్నారు కదా! India to England.
okay. అవును.
సో, అదయిపోయిన తర్వాత మళ్ళీ మీరు రావాలి.
మళ్ళీ కలుద్దాం.
మాతో మళ్ళీ టైమ్ స్పెండ్ చేయాలి.
హ్మ్.
ఆ డాట్లు ఎలా కంటిన్యూ అవుతూ ఉంటది.
తప్పకుండా.
మన జర్నీ కూడా మన ఇంటర్వ్యూ జర్నీ కూడా కంటిన్యూ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish you all success brother.
Thank you. Thank you. Thank you very much.
Thank you so much for your valuable time.
And thank you.
Yeah! That's all for now. This is Darshan signing off.